Welcome to New TV Telugu. మినుగురు పురుగులు ఒక రకమైన కీటకాలు. వర్షాకాలం, శీతాకాలంలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. మినుగురు పురుగు కాంతి, వేడి లేకుండా వెలుగును మాత్రమే ఇస్తుంది. దీనికి కారణం వాటి శరీరంలో జరిగే ఒక రకమైన జీవ రసాయనిక చర్య. పక్షులు ఇతర జీవుల నుంచి తమను తాము రక్షించుకునేందుకు, జత కట్టేందుకు, తమ జాతి జీవులకు సంకేతాలు పంపేందుకు ఇవి కాంతిని విరజిమ్ముతుంటాయి. ఈ కాంతి ఆకుపచ్చ, పసుపు పచ్చల మిశ్రమం. మినుగురు పురుగులు పొట్ట కింద భాగంలో కణాల్లో ట్రాన్స్ఫెరిన్ అనే ఒక వర్ణ ద్రవ్యం ఉంటుంది. వెలుగు రావడం అనేది ఆక్సిడేషన్ చర్య వల్లే జరుగుతుంది. ఈ కాంతి యొక్క కొవ్వొత్తి ఇచ్చే వెలుగుతో పోలిస్తే 40 వంతు కాంతి మాత్రమే. వాటి శరీరాల నుంచి ఒక రకమైన ద్రవాన్ని స్రవిస్తాయి. ఈ ద్రవం సాలెపురుగు దారాల్లాగా మారి పైనుంచి వేలాడుతూ ఉంటాయి. తడిగా ఆకట్టుకుపోయే విధంగా దారాలను వదలాక ఈ మినుగురు పురుగులు తమ శరీరంలో నీలం రంగు కాంతులను వెదజల్లుతాయి. ఆ రంగుకు ఆకర్షణీయమైన చిన్న పురుగులు అక్కడికి వచ్చి ఆ దారాలకు అతుక్కుపోతాయి. మినుగురు పురుగులు వాటిని నిదానంగా భక్షిస్తాయి.